ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి ఏంటి అని గత 2-3 సంవత్సరాలు కూడా ఆ సర్వే ఈ సర్వే అంటే అవన్నీ ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. ఎన్నికలు ఇప్పుడు కదా రాబోతుంది, ఇప్పుడు కొన్ని సర్వేలు ఇస్తుంది. ఇందులో ఎవడ్రా వీడు మరీ ఎంత టాలెంటెడ్గా ఉన్నాడు అనే ఫీలింగ్ మనకు వచ్చింది కొంతమందిని చూస్తే. ఎందుకంటే ముక్కు పేరు అసలు ఏం తెలియదు మనకి, అకస్మాత్తుగా వచ్చేసి వైసీపీ ప్రపంచం అది ఇది అని అంటాడు, ఇంకోటి వచ్చేసి చాలా టఫ్ ఫైట్ అయ్యే ఈసారి అంటాడు. రియాలిటీ ఏంటి? వైసీపీ కొట్టుకుపోతుంది అక్కడ. దేనిలో పడి? ఎన్డీఏ కూటమి సునామీలో కొట్టుకుపోతుంది. ఏ రకంగా? ప్రజలంతా ఎన్డీఏ పక్షాన ఉన్నారు. ఎందుకు? జగన్ చేసినటువంటి అరాచక పరిపాలన చూసి విసిగెత్తిపోయి ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయో అక్కడ జగన్ బయటకు పంపాలి అన్నట్టు. బయటికి is nothing but వద్దు బాబు, ఇక నీ గవర్నమెంట్ వద్దని. వన్స్ ఇంకా ఆయన ముఖ్యమంత్రి పీఠం దిగగానే ఆటోమేటిక్గా ఆయన మీద ఉన్న కేసులు ఏవైతే విచారణకు వస్తాయి, మినహాయింపులు ఏమి ఉండవు, విచారణకు అటెండ్ అవ్వాలి. Then కేసుల్లో ఖచ్చితంగా ఆయన మీద ఈడీ కేసులు, సిబిఐ కేసుల్లో ఏదో ఒక దానిలో ఏదో ఒక 2-3 అయినా ఆయన శిక్ష పడింది, జైలుకి వెళ్ళక తప్పదు. ఇప్పుడు జెన్యున్గా ఉన్నటువంటి కొన్ని సర్వేలు వచ్చింది, దానిలో ఏవేవి ఎన్నెన్ని సీట్లు నేను చెప్తా. టైమ్స్ now వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ ఉంది గతంలో, బట్ ఏ వైసీపీకి సంబంధించి మరి వాళ్ళు మొత్తానికి క్విట్ ప్రోకా ద్వారా వాళ్ళకి ఏదో యాడ్లో లేదంటే వాళ్ళకి సంబంధించిన పర్సన్ ఇక్కడ ఎవరో ఉన్నారనో మొత్తానికి ఏదో అంటూ ఉన్నారు. వాళ్ళది మాత్రం అసలు ససేమేరా నమ్మేటట్లేదు ఇప్పుడు. ఎందుకంటే దారుణంగా 25 లోక్సభ స్థానాలు ఉంటే 22, 23 వైసీపీకి వస్తాయంటారు వాళ్ళు. 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే 140 150 వైసీపీకి వస్తాయంటే వాళ్ళు. క్రెడిబిలిటీ ఉన్నటువంటి వారిలో వాళ్ళ తప్ప మిగతావన్నీ కూడా దారుణంగా వైసీపీ ఓడిపోతుందని అంటున్నారు. అవే ఇప్పుడు చెప్తాను చూడండి. ఇండియా టుడే, ఎన్డీఏ కూటమి, TDP, జనసేన, బీజేపీ 17 స్థానాలు అవుట్ ఆఫ్ 25, వైసీపీ 8 స్థానాలు. సిఎన్ఎన్ న్యూస్ మంచి క్రెడిబిలిటీ ఉంది వీళ్ళకి కూడా, ఎన్డీఏ 18 స్థానాలు, వైసీపీ 7 స్థానాలు. ఇండియా టీవీ ఎన్డీఏ 17 స్థానాలు, వైసీపీ 8 స్థానాలు. ABP news C voter survey వీళ్ళది కూడా మంచి క్రెడిబిలిటీ ఉన్నది ఉంటుంది. వీళ్ళది వచ్చేసి ఎన్డీఏ 20 స్థానాలు, వైసీపీ 5 స్థానాలు. న్యూస్ ఎక్స్ ఎన్డీఏ 18 స్థానాలు, వైసీపీ వచ్చేసి 7 స్థానాలు. జన్మత్ పోల్స్ 17 స్థానాలు ఎన్డీఏ, 8 స్థానాలు వచ్చేసి వైసీపీ. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ ఇది నేను అనుకున్నదానికి కొంచెం దగ్గరగా ఉంది. ఎన్డీఏ 23 స్థానాలు, వైసీపీ వచ్చేసి 2 స్థానాలు. నేను మరలా చెప్తున్నా, గతంలో కూడా చెప్పా, 175 అసెంబ్లీ స్థానాలకు గాను వైసీపీ 10 నుంచి 20 స్థానాల మధ్య గెలిచింది. అండ్ 25 లోక్సభ స్థానాల్లో వైసీపీ 1 లేదా 2 గెలిచింది. అది కూడా గెలవకపోతే ఇంకా సంతోషం నాకు. పీపుల్స్ రైట్ 23 వచ్చేసి ఎన్డీఏ గెలిచింది, 2 వచ్చేసి వైసీపీ గెలిచింది. పయనీర్ పోల్ 18 వచ్చేసి ఎన్డీఏ కూటమికి, 7 వచ్చేసి వైసీపీకి. ఇండియా న్యూస్ 18 వచ్చేసి ఎన్డీఏకి, 7 వచ్చేసి వైసీపీకి. జీ న్యూస్ 17 వచ్చేసి ఎన్డీఏకి, 8 వచ్చేసి వైసీపీకి. ఇది లోక్సభ స్థానాలకు సంబంధించి. సో ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ వీటిల్లో కనీసంలో కనీసం మనకి 5-6 నేషనల్ వైడ్ మంచి పాపులారిటీ అండ్ క్రెడిబిలిటీ ఉన్న సంస్థలే ఇవి నిజమైనటువంటి సర్వే చేసినవి. అంతే తప్ప ఎవడోడో వస్తాడు అసలు వైసీపీని అసలు ఏడాడుకో లేపుతుంటారు. అరే ఏ రకంగా రా బాబు అని జనాలు ఆలోచిస్తూ ఉంటారు. అరే మీరు ఎవరిని సర్వే చేశారా?
ఏముందని అసలు అన్ని స్థానాలు ఇస్తున్నారు వైసీపీకి అంటే? ఏ లేదు తెలీదు, మీకు తెలియదు, మీకు తెలియదు, మీరే గెలిపిస్తారు, మీరే గెలిపిస్తారు. పిచ్చోళ్ళం మరి మేము, ఎర్రిపప్పలం మరి. జాబ్ క్యాలెండర్ ఏది, మెగా డిఎస్ ఏది, అండ్ నోటిఫికేషన్ ఎక్కడ ఉన్నాయి, రాజధాని ఏది, మద్యపాన నిషేధం ఎక్కడ చేశారు, పోలవరం ఎక్కడ కంప్లీట్ అయింది, అండ్ అధ్వానంగా ఉన్న రోడ్లు ఏంటి, అసలు ఈయన ఎప్పుడు అందుబాటులో ఉన్నాడు, ఏ రోజున ప్రెస్ మీట్ పెట్టాడా, అండ్ అడ్డదిడ్డంగా మంత్రులు వాగే మాటలేంది, అండ్ ఏ శాఖకి ఏ మంత్రి తెలియకుండా వాళ్ళు వాగే వాగుడేంది, ఇవన్నీ చూసిండి కూడా మరల వీళ్ళు అసలు గెలిపిస్తారా? మీరు రాసి పెట్టుకోండి, 25 లోక్సభ స్థానాల్లో నా అంచనా ప్రకారం వైసీపీ 1 లేదా 2 స్థానాలు గెలిచింది. మిగతా 23 నుంచి 25 స్థానాలు అంటే నేనేమంటాను, మొత్తానికి మొత్తం కూడా ఎన్డీఏ కొట్టవచ్చు అంటాను నేను లోక్సభ స్థానాలు అయితే. అసెంబ్లీ స్థానాలు కూడా 170 అసెంబ్లీ స్థానాల్లో ఈజీగా 150 పైగా ఎన్డీఏ గెలుస్తుంది. Either 10 or 15 or 20. అంటే ఇది కూడా లోకల్గా నిలబడినటువంటి క్యాండిడేట్ని బట్టి గెలిచే అవకాశాలు ఉండొచ్చు. ఇది వైసీపీ సమస్య. సో 175 అసెంబ్లీ స్థానాలకు గాను 10 నుంచి 20 స్థానాలు వైసీపీకి, 25 లోక్సభ స్థానాల్లో 1 నుంచి 2 వచ్చేసి వైసీపీకి. రాసి పెట్టుకోండి.